హలో ఫ్రెండ్స్, మనం మన వీడియోలో ఎలా అయితే ఓటింగ్ రిజల్ట్ చెప్పుకుంటా వచ్చామో, టాప్ 5 ఎవరు, 4 ఎవరు, 3 ఎవరు, 2 ఎవరు, 1 అని ఎలా చెప్పుకున్నామో సేమ్ అదే పొజిషన్లో ఎలిమినేట్ అవుతూ బయటకు వస్తున్నారు. ఫిఫ్త్ పొజిషన్లో ఉన్న అవినాష్ బయటకు వచ్చాడు. కొంచెం బాధాకరం, ఎందుకంటే అంత ఎంటర్టైన్మెంట్ కానీ ఆ హౌస్ చూడాలంటే అవినాష్ రోహిణి ఉండబట్టే హౌస్ BB 8 అయినా కానీ వైల్డ్ కార్డు వచ్చిన తర్వాత కొంచెం బాగుంది, చూడాలనిపించింది. అవినాష్ బయటకు రావడం కొంచెం బాధాకరమే. కానీ మొన్న రాత్రి ఎపిసోడ్లో వాళ్ళు కూర్చొని మంట వేసుకొని ఒక మాటలో ఎవరు ఒపీనియన్ చెప్పేటప్పుడు ఎవరికి బాధ కలిగింది అన్నప్పుడు ఒక విషయం చెప్పాడు అవినాష్. అది కనుక ముందు ఎపిసోడ్లో ముందు కనుక చెప్పుంటే ఏదైనా కొంచెం సింపతి వచ్చింది. కానీ సింపతి అనేది అవినాష్ కోరుకోలేదేమో, చెప్పదలుచుకోలేదు అంటున్నాడు. కాబట్టి మరి అవినాష్ ఫిఫ్త్ పొజిషన్లో బయట రావటం బాధాకరమే. ఫోర్త్ పొజిషన్లో ప్రేరణ బయటకు వచ్చింది. ప్రేరణ అందాల రాక్షసి, ఆటలో బాగా ఇచ్చి పడేసింది కానీ మగపిల్లలతో ధీటుగా, కానీ ఆ నోటి దూల వల్లే మైనస్ అయింది పాపం. అంతకుమించి ఒక లేడీగా లేడీ గెలవాలని కోరుకుంటాను, కానీ కొంచెం చిన్న చిన్న మైనస్ల వల్ల ఓటింగ్ లో అయిందేమో, దానివల్ల కొంచెం టాప్ 4లోనే, అసలు టాప్ 3 ఎప్పుడు ఎలిమినేషన్లోకి వచ్చినా నామినేషన్లోకి వచ్చినా కానీ ఎప్పుడైనా కానీ ఓటింగ్ 3లోనే ఉంటుంది, 4కో 2కో ఎప్పుడు వెళ్ళదు. థర్డ్ పొజిషన్ నాది ఫిక్స్ అన్నట్టు, నేను ఇది నా అడ్డా ఎవరు రానినట్టు ఉండేది. అట్లాంటిది ఓటింగ్ ఈ వారం ఓటింగ్ స్టార్టింగ్లో థర్డ్ పొజిషన్లోనే ఉంది. మరి ఏమైంది, మరి ఈ ఓటింగ్ అంతా ఎందుకులే రన్నర్ విన్నర్ చూసుకుందాం వీళ్ళు ఎందుకులే అనుకున్నారు, మరి ఆడియన్స్ ఫ్యాన్స్ ఏమనుకున్నారో తెలియదు. కానీ ప్రేరణ ఓటు అంతా కూడా నిఖిల్కి డైవర్ట్ అని తెలియదు, కానీ ఫోర్త్ పొజిషన్ దిగిపోయింది. ఇది బాధాకరం, ఎందుకంటే అబ్బాయిలతో ధీటుగా ఆడింది, అబ్బాయిల కంటే తక్కువేం కాదన్నట్టు ఆడింది, తీసిపడాల్సిన క్యాండిడేట్ ఏం కాదు ప్రేరణ, చాలా బాగా ఆడింది. కాకపోతే మైనస్ల వల్ల ఆ ఓటింగ్ తగ్గిందేమో తెలియదు, కానీ ఫోర్త్ పొజిషన్లో బయటకు వచ్చేసింది. ప్రోమోలు నాకు సార్ కూడా అంటారు చూడండి, అందమైన అమ్మాయి టాప్ 5లో ప్రేరణ అంటారు చూడు, చక్కని అమ్మాయి, కానీ దానికి తగ్గట్టు కొంచెం నోరు కూడా ఎక్కువ ఉంది, దానివల్ల మైనస్ అయిందేమో పాపం, బాధాకరమే. ఒక లేడీగా నేనైతే బాధపడతా ప్రేరణ ఫోర్త్ పొజిషన్లో బయటకు వచ్చినందుకు. థర్డ్ పొజిషన్కి వచ్చేటప్పటికి ఇప్పుడు మనకు తెలిసే అప్డేట్ ఏంటంటే నబీల్ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. మరి నబీల్కి సూట్ కేసు ఆఫర్ చేశారా లేదా, అంటే థర్డ్ పొజిషన్లో సూట్ కేసు ఆఫర్ చేశారా లేదా అని తెలియదు, కానీ ప్రస్తుతానికైతే నబీల్ థర్డ్ పొజిషన్లో బయటకు వచ్చారు. మరి ఇదైతే ఎంతమందికి బాధ అనిపిస్తుంది చెప్పండి. ఎందుకంటే వరంగల్ షేర్ అని కొంత చాలామంది అక్కడికి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్లు కూడా కిరాక్ సీత నబీల్ గెలవాలని కోరుకుంది, బయట కూడా ఇంటర్వ్యూలలో కూడా నబీలే గెలవాలని కోరుకుంది, ఫ్రెండ్గా నబీలే గెలవాలని కోరుకుంది. తప్పులేదు, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళు సొంత అనుకున్నవాళ్ళు ఓన్ అనుకున్న వాళ్ళు గెలవాలని కూడా తప్పులేదు. కాకపోతే ఓటింగ్ రిజల్ట్ని బట్టి కూడా కొంచెం బయటకు రావడం జరిగింది, ఓటింగ్ తగ్గిపోయింది కాబట్టి. కానీ చేతులారా చేసుకున్నది నబీల్ది మాత్రం బాధాకరమే, ఎందుకంటే నిఖిల్తో రన్నర్లోనో విన్నర్లోనో ఉండాల్సిన క్యాండిడేట్ మరి థర్డ్ పొజిషన్లో బయటకు వచ్చాడంటే బాధాకరమైన విషయమే. అది చేతులారా నబీల్ చేసుకున్నదే పాపం. మనం ప్రతిసారి ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటానే ఉన్నాను. మొన్న కూడా సుమం వచ్చినప్పుడు అడిగింది, నీకు ఆట పడిపోయింది అని ఆడియన్స్ క్వశ్చన్స్ అడుగుతున్నానని అడిగింది. అడిగినప్పుడు లేదు లేదు ఫైర్ అలాగే ఉంది అంటే, ఫైర్ అలాగే ఉంది కాబట్టి అలాగే ఉంది కానీ చూపించలేదా? చూపించుంటే బాగుండేది. అది చూపించిన లాస్ట్ 2 వీక్స్ చూపించాడు, ఫస్ట్ 5 వీక్స్ చూపించాడు, మధ్యలో లేదు. ఆ ఫైర్ అంతా చల్లబడి కాబట్టి ఆడియన్స్ కూడా చల్లబడిపోయారు. ఇప్పుడు లాస్ట్ 2 వీక్స్లో ఫైర్ వచ్చేటప్పటికి ఆడియన్స్ అప్పటికి కనెక్ట్ అవ్వటం, అప్పుడు కొంతమంది కనెక్ట్ అయి ఉంటారు. అప్పటికి కూడా నబీల్ రావట్లేదు, నామినేషన్ రావట్లేదు, ఫైర్ తగ్గింది. ఆయన బయట కంటెస్టెంట్ వచ్చి చెప్పటం, మణికంఠ వచ్చి చెప్పటం. మణికంఠ అయితే అదొక నామినేషన్ లాగా కాదు కానీ సజెషన్ లాగా ఇచ్చాడు నబీల్కి. చెవులో కూడా చెప్పాడు, ఏది చెప్పాడు తెలియదు కానీ చెవులో కూడా ఏదో చెప్పాడు. కాబట్టి మరి అది సరి చేసుకొని ఫస్ట్ నుంచి ఏం లేదు, నబీల్ కనుక నిఖిల్కి వ్యతిరేకంగా పోరాడి ఉంటే మాత్రం ఇప్పుడు విన్నర్ పొజిషన్లో ఉండే ఛాన్స్ నబీల్ది. ఆ క్యాండిడేట్ ఫస్ట్ చూసినప్పుడు అనుకున్నా నిఖిల్ తోటి పోటాపోటీగా ఉండేది నబీలే అనుకున్నా అప్పుడు గౌతమ్ రానప్పుడు. ఎప్పుడైతే నిఖిల్ వాళ్ళ దగ్గర చేరిపోయి నిఖిల్ బ్యాచ్లో చేరిపోయి వాళ్ళ ఇప్పుడు విన్నర్ అవ్వాలనుకున్నవాడు పోటీ తత్వానికి వ్యతిరేకంగా పోరాడితే గెలుస్తాడు. కానీ ఆ పోటీకే పోయి సపోర్ట్ చేస్తా, అరే నేను వద్దురా నువ్వే విన్నర్ అవ్వరా నిఖిల్ అన్నట్టుంది ఇప్పుడు నబీల్ చేసిన పని. నాకు వద్దులే కప్పు నువ్వే తీసుకో అన్నట్టు చేశాడు. ఇప్పుడు వాళ్ళ దగ్గర చేరి వాళ్ళ మాటలు మాట్లాడుతా, వాళ్ళ గ్రూపిజంలో చేరిపోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తా, వాళ్ళకిలాగా వాళ్ళు ఏది చెప్తే చేస్తా, సేఫ్ గేమ్ ఆడుకుంటే వాళ్ళతో పాటు ఉండేటప్పటికి నబీల్ గ్రాఫ్ పడిపోయింది. నువ్వు విన్నర్ ఎవరు నాకు వద్దన్నట్టు అయిపోయింది ఇప్పుడు నబీల్ పరిస్థితి. బయట థర్డ్ పొజిషన్ రావడం అనేది చాలా బాధాకరమే. అంటే ఏ రేంజ్లో ఓటింగ్ పడింది, 5 వారాల నామినేషన్ ఉన్నప్పుడు విన్నర్ మెటీరియల్ రేంజ్లో ఓటింగ్ పడింది. మరి అట్లాంటి ఓటింగ్ మరి ఆ ఫ్యాన్స్ ఏమైపోయారు? మరి ప్రయత్నం చేశారా లేదా అంటే చేసే ఉంటారు కానీ చేయకుండా ఉండరు. కానీ మరి ఎక్కడ దెబ్బతిందంటే ఇక నబీల్ చేతులారా చేసుకున్నది మనం ఏం అనలేం. కానీ మనకు 24/7 మనకు తెలుస్తుంది కాబట్టి ఏం జరుగుతుంది ఏందనేది మనం చెప్పగలం, వాళ్ళకి తెలియదు కదా. నబీల్ ఉద్దేశంలో నా వల్ల ఫైర్ ఉంది, నేను సేఫ్గా ఆడలేదు, వాళ్ళు నామినేట్ చేయకపోతే నన్ను ఏం చేయమంటారు ఇట్లా అంటున్నాడు. కానీ నామినేట్ చేసేటట్టు చేసుకోవాలి, చిన్నదాన్ని కూడా సమర్థించుకోకుండా దాన్ని సేఫ్గా అట్లా అడగేసి ఉంచకుండా కొంచెం ఫైర్ అవుతూ చిన్నదాని పెద్దానికి కొట్లాడుతా, ఏదైనా మైనస్ దొరికినప్పుడు వాళ్ళని నామినేట్ చేస్తా, నిఖిల్ చేసి నువ్వు చేసిన తప్పు అన్నట్టు క్వశ్చన్ చేసినట్టయితే ఆ రేంజే వేరుండేది నబీల్ది. అట్లా క్వశ్చన్ చేయకపోవటం, సేఫ్గా ఉండిపోవటం, సైలెంట్గా ఉండిపోవటం, వాళ్ళు చెప్పింది వినటం, పృథ్వీతో ఫ్రెండ్షిప్ చేస్తా, మరి ఎందుకు అంత లో అయిపోయాడో, ఎందుకు అట్లా వాళ్ళకి సరెండర్ అయిపోయాడు అనేది నబీల్కే తెలియాలి, మనకైతే తెలియదు. దానివల్ల తన చేతులారే ఆ విన్నర్ రేస్ని తగ్గించుకొని థర్డ్ పొజిషన్లో బయట రావాల్సి వచ్చింది. ఇది మాత్రం చాలా బాధాకర విషయం. ఎంతమందికి బాధ కలిగిందో నబీల్ బయటికి రావటం కామెంట్ చేయండి. మాకైతే చాలా బాధగానే ఉంది మరి. ఓకే, ఇదైతే అప్డేట్. థర్డ్ పొజిషన్లో నబీల్ బయటకు వచ్చేసాడు. మరి సూట్ కేసు ఆఫర్ చేశారు లేదనేది తర్వాత నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.